నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. చేసిన అప్పులు తీర్చడానికి ఈజీగా ఉండే ఒక పరిహారం, ఖర్చు లేని ఒక పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పడని అడుగుతున్నారు ఈ మధ్యన. ఇక్కడ మీకు ధనాకర్షణ పెరగాలి అంటే ఒక అప్పు తీర్చాలంటే తప్పకుండా మీకు ధనం ఉండాలి. మీ చేతిలో ధనం ఉంటేనే కదండి అప్పు తీర్చగలిగే ఒక శక్తి వస్తుంది. కాబట్టి ఆ ధనాకర్షణ మీకు కలగాలి. అలానే అప్పు తీర్చుకునేలా ఒక శక్తి అనేది మీకు రావాలి. ఇది చాలా మంచి పరిహారం అండి. చాలా చిన్న పరిహారం కానీ శక్తివంతమైన పరిహారం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. స్కిప్ చేస్తే చాలా విషయాలు మీరు కోల్పోతారు. మళ్ళీ చేసుకునే టైంకి వచ్చేసరికి అర్థం కాకుండా ఉంటుంది మీకు. ఈ పరిహారం ప్రకృతితో పూర్తిగా మమేకమై ఉంటుంది. మీ మనస్సు, ప్రకృతి ఈ రెండింటి కలయికతో ఈ వీడియో ఉంటుందండి. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి ఈ వీడియోకి. ఇంకా నా అప్పులతో బాధపడేవారు ఎవరైనా ఉంటే కనుక మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీ మనసుకు నచ్చింది, మీరు చేయగలిగే ఒక పరిహారం మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి. సరేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళదాము. అనుకోకుండా కొన్ని కారణాల వల్ల అప్పులు చేస్తాం. పోనీ అప్పులు చేసిన తర్వాత అప్పులు తీర్చలేని పరిస్థితిగా ఉంటుంది. అంటే హాస్పిటల్స్ ఖర్చు కావచ్చు, దేనికో ఒక దానికి ఖర్చులు అనేటివి ఎక్కువైపోతున్నాయి. అవసరం వచ్చి అప్పు చేశామండి, పోనీ దాన్ని తీరుద్దామనుకుంటే ఏదో ఒకటి కష్టం వస్తుంది, తీర్చలేని పరిస్థితిగా ఉంది, డబ్బేమో చేతిలో ఉండటం లేదు. ఇలా చాలామంది బాధతో అడిగారు ఈ మధ్యన. దాని నుంచి మీరు బయటపడడానికి చాలా చిన్న పరిహారం ఒకటి చెప్తానండి. అది ఎలానో చేయాలో చూద్దాం. ముందైతే మీరు కళ్ళుప్పు తీసుకోండి. దీనిని దొడ్డుప్పు, రాతి ఉప్పు ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, వాడుక భాషను బట్టి ప్రాంతీయతను బట్టి కూడా ఉంటుంది. కళ్ళుప్పు తీసుకోండి. కాకపోతే ఈ రోజుల్లో చూసుకుంటే మెత్తటి ఉప్పుని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆయుర్వేద పరంగాను తాంత్రిక పరంగాను యజ్ఞ యాగాదుల్లో కూడా ఈ కళ్ళుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. సర్వశక్తులు కలిగిన శక్తివంతమైన పదార్థం అని చెప్పుకోవచ్చు. చాలా మంచి పరిహారం ఇది. ఈ పరిహారం చేయగానే 2 రోజుల్లో రిజల్ట్ వస్తుందా, 3 రోజుల్లోనే వచ్చేస్తుందా అనేసి మీరు చేయకండి. ఇది చేసినప్పుడు కొంత టైం అనేది తీసుకుంటుంది మీకు రిజల్ట్ రావాలంటే. మీరు ఈ పరిహారం చేసుకుంటూనే అప్పులు తీరడానికి రకరకాల పరిహారాలు కుజబలం కోసం కూడా నేను చెప్పడం జరిగింది. అసలు అప్పులు చేయవలసిన పరిస్థితి ఏ ఏ కారణాల వల్ల వస్తుంది, దిష్టి వల్ల వస్తుందని కూడా చెప్పాను నేను మీకు.
ఇంకా ఏ ఏ గ్రహాల వల్ల వస్తుందన్నది కూడా ఒక వీడియోలో నేను చెప్పాను. ఒకే ఒక్క కారణంతో ఎవరూ కూడా అప్పులు చేయరండి. కాబట్టి మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. మీరు ఆ పరిహారాలు చేసుకుంటూనే, అంటే ఆ పరిహారాలు కూడా చాలా ఈజీగా ఉండే పరిహారాలే ఉన్నాయండి. ఆ పరిహారాలు చేసుకుంటూనే ఈ పరిహారం కూడా చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం చేసే విధానంలోనూ అలానే ప్రకృతి శక్తి మనకు సహకరించాలి. అలా సహకరించినప్పుడు ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. మీరు చేసేటప్పుడు నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున చేయవలసి ఉంటుందండి. మీరు అప్పు తీసుకున్నారు, అది ఆడవారి పేరు మీద కానీ లేదంటే మగవారి పేరు మీద కానీ తీసుకున్నారు మీరు. వారు కుడి చేతి నిండుగా కళ్ళుప్పు తీసుకోవాలి. ఇలా కళ్ళుప్పు తీసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇలా మీరు కళ్ళుప్పు తీసుకోవాలి. ఇలా మీ పిడికిల్లో పట్టుకొని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమ వైపుకి ఒక 7 సార్లు దిష్టి తీస్తున్నట్లుగా మీకు మీరుగా తల చుట్టూతా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత దీన్ని ఒక కవర్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ పెట్టుకోండి. ఆ ఉప్పుని తల చుట్టూతా తిప్పుకోవాలి. ఇలా తల చుట్టూతా తిప్పుకునేదంతా కూడా మీరు ఇంట్లోనే చేసుకోవాలి. తర్వాత బయట వైపుకి వెళ్ళి ఆరు బయట ప్రదేశంలో ఏదైనా చెట్టు ఉంటే కనుక అక్కడ వేసేయండి. లేదంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి, మట్టి ఉన్న ప్రదేశంలో వేసేయండి. ఇలా చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చి మీరు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. మీరు మామూలుగా ఇండిపెండెంట్ హౌస్ ఉంటే కనుక కొంచెం బయట కాళ్ళు చేతులు కడుక్కునే అవకాశం ఉంటే బయట కాళ్ళు చేతులు కడుక్కోండి. లేదంటే మేము అపార్ట్మెంట్స్లో ఉంటామంటే మీరు డైరెక్ట్గా ఎవరితోనూ మాట్లాడకుండా బాత్రూంలోకి వెళ్ళి అక్కడ కాళ్ళు చేతులు కడుక్కోండి. దీన్ని ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చండి, ఆ వెసులుబాటు అయితే ఉంది. ఇలా మీరు ఒక 3 శనివారాలు చేయాలి. ఈ శనివారం చేశారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వారం శనివారం రోజున ఆ రకంగా చేయాలి. ఇలా 3 శనివారాలు చేయాలి. ఈ 3 శనివారాల మధ్యలో ఏదైనా ఆటంకం వచ్చిందా మళ్ళీ మొదటి నుంచే మీరు చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒక 3 శనివారాలు చేయాలి. మరి దీన్ని ఏ టైంలో చేయాలంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. అంతేగాని మీరు 6కు ముందు చేసినా సాయంత్రం 6 గంటల తర్వాత చేసినా కానీ ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. అలానే మరొక పరిహారం చూద్దామండి. ఇందాక చెప్పుకున్న పరిహారంతో పాటు ఈ పరిహారం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. అమావాస్య రోజున చేసుకోవాలండి. మీరు ఒక చిన్న మట్టి కుండ తెచ్చుకోండి. నల్లటిది కాదండి, ఎర్రటి కుండ, కొత్త కుండ కావాల్సి ఉంటుంది. చిన్నదైనా పర్వాలేదు, చిన్న ముంతలు లాంటివి దొరుకుతాయి కదా, వాటిల్లో నుంచి ఒకటి చిన్న తెచ్చుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంత ముంత తీసుకున్నా సరిపోతుందండి. ఈ ఉపాయం దేనికోసం చేస్తున్నారంటే అప్పులు తీరడానికి, అలానే ధనాకర్షణ శక్తి పెరగడానికని ఈ పరిహారం చేస్తున్నాం. మీరు ముందుగానే ఈ ముంతను తెచ్చిపెట్టుకోండి. అమావాస్య రోజు సూర్యోదయానికి ముందుగా తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచి 5:30 లోపుగా, అంటే మీరు క్యాలెండర్ ప్రకారం సూర్యోదయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందనేది ఒకసారి చూడండి.
దానికంటే ముందే చేయాలి, లేదంటే సూర్యాస్తమయం తర్వాతనే చేయాలి. అంటే ఇక్కడ ఏంటంటే సూర్యోదయం ముందు కానీ లేదంటే సూర్యాస్తమయం తర్వాత కానీ చేయాలి ఈ పరిహారాన్ని. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేను అమావాస్య రోజున చేయాలి. ఫస్ట్ మీరు ఒక కొత్త కుండ తెచ్చుకోండి. దానిలో ఒకే ఒక్క రూపాయి బిళ్ళ వేయండి. రూపాయి బిళ్ళ వేసిన తర్వాత దీంట్లో నీళ్లు పోయండి, నిండుగా నీళ్లు పోయండి. ఇలాంటి పరిహారం విషయంలో పూర్తిగా నమ్మకం పెట్టి చేస్తేనే ఫలితం వస్తుంది. ఈ పరిహారంలో మీరు ఒక చిన్న ముంతైనా సరే పెద్దదైనా సరే కొత్త కుండ తీసుకోండి. దానిలో రూపాయి బిళ్ళ వేయండి, నిండుగా నీళ్లు పోయండి. తర్వాత ఈ కుండని మీ చేతిలో ఇలా పట్టుకోండి. మీ రెండు చేతులతో ఈ రకంగా చక్కగా పట్టుకోండి. ఇక ఆ తర్వాత మీరు మీ మనసులో ఈ విధంగా అనుకోవాలి, నేను చేసిన అప్పులు 2 నెలల్లో 3 నెలల్లో తీరిపోతాయి, నాకు ధన రాబడి పెరుగుతుంది అని మనసులో అనుకొని రెండు చేతులతో ఆ విధంగా పట్టుకొని చక్కగా ఆ విధంగా పట్టుకొని మీరు మనసులో బలంగా అనుకోవాలి. ఇక్కడ మీరు కోరుకునే కోరిక మనసు అంతా కూడా బలంగా నమ్మకంతో ఉంటేనే పరిహారం పనిచేస్తుంది. చెప్పాను ఏదో చేసేద్దాంలే అని చేయడం కాదండి, బలంగా మనసులో అనుకొని చేయండి. తర్వాత ఈ ముంత ఉంది కదండి, అలా చేసేసిన తర్వాత ఈ ముంతని ఒక చిన్న బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడైనా దూరంగా ఏదైనా చెట్టు కింద పెట్టేయండి. లేదంటే ఎక్కడైనా మట్టి తీసేసి ఈ నీటితో పాటు ఈ కుండని గుంతలో పెట్టేసేసి మట్టితో కప్పేసేయండి. కాస్త మీరు మట్టి కుండ చిన్నదే తీసుకోండి, పెద్దది కాకుండా ఇంత మాత్రం సరిపోతుందండి, తీసుకుంటే చాలు. అది కూడా కొత్తదే తీసుకోండి. అలా పెట్టేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చేసి ఇందాక చెప్పుకున్నాం కదా, కాళ్ళు చేతులు ఆ విధంగా కడుక్కోండి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. ఇలా మీరు చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అప్పులు తీరే మార్గాలు మీకు కనిపిస్తాయి. ఏదో ఒక రకంగా అప్పులు తీరిపోతే బాగుంటుంది అని అనుకుంటారు, కానీ అప్పు మీద అప్పు చేయడం కాదండి ఇక్కడ చెప్పేది. అప్పులు తీరిపోవాలి మీకు. అప్పులు తీరే మార్గానికి సంబంధించిన ధన రాబడి పెరుగుతుంది మీకు. మీకు ధన రాబడి పెరిగితేనే కదండి అప్పులు తీర్చుకోగలుగుతారు. ఇవన్నీ మన పూర్వీకులు మన తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష్య గ్రంథాల్లోనూ రకరకాల పరిహారాలు వాళ్ళు చెప్పారు. దాంట్లో డబ్బు ఖర్చు కాకుండా చేసుకునే ఒక మంచి పరిహారం ఇది. ఒకవేళ ఈ పరిహారం ఈ అమావాస్య రోజున చేశారు, కానీ ఇంకా అప్పులు తీరలేదండి అంటారా, మీరు మరొక అమావాస్య రోజున మీరు ప్రయత్నం చేయొచ్చు. కొత్త కుండను తెచ్చుకోండి. అది కూడా నల్ల కుండ కాకుండా ఎర్ర కుండను ఉపయోగించాలి. ఇక ఎలాంటి నియమ నిబంధనలు లేని పరిహారం అండి ఇది. పూర్తి నమ్మకంతో తప్పకుండా ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.